కేటీ రామారావు గారు, ముఖ్యంగా మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు జూబ్లీహిల్స్ ఎన్నిక ఒక రెఫరెండంగా చూడాల్సిన అవసరం ఉందని తెలంగాణ సమాజానికి చెప్పిండ్రు. మరి ఇప్పుడు మీరు ఓటమి ఒప్పుకొని జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా రెఫరెండం ఏందో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజలు ఒప్పుకున్నారా, ప్రజలు మెచ్చుకున్నారా లేదా అన్న విషయాన్ని కేటీ రామారావు గారు చెప్పాల్సిన అవసరం ఉండే. కేటీ రామారావు గారు కేవలం కంటోన్మెంట్ నుంచి మూడో స్థానం నుంచి జూబ్లీహిల్స్లో వచ్చినటువంటి రెండో స్థానానికి ఆనందపడిపోయి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినట్టుగుంది. ఆయనే చెప్తుండు రబ్బర్ బంతి గురించి. ఆల్రెడీ రబ్బర్ బంతిని సెక్రటేరియట్ నుంచి ఇసిరేస్తే గజ్వేల్ దగ్గర ఫామ్ హౌస్లో పడ్డది. ఇక వెనకకు వచ్చే పరిస్థితి లేదు, అసెంబ్లీకి వస్తలేదు, ఎక్కడికి వస్తలేదు రబ్బర్ బంతి. మీరు కేవలం ఇవాళ వచ్చి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఇప్పటికైనా మార్చుకోమని చెప్తున్నాం. ఇంకేం మార్చుకుంటాం ఆయన? ఆయన మేము మాకేం చేయాలనో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు first of all K T Rama Rao గారైనా హరీష్ రావు గారైనా బీఆర్ఎస్ నాయకులకు నాకు ఒక విన్నపం. ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్న విషయాన్ని మీరు మర్చిపోతుర్రు. రెండు దఫాలుగా మీకు ప్రజలు ఓట్లేసిర్రు, రెండు దఫాలుగా మీరు ఎన్నో విజయాలు సాధించిర్రు ఇదే ప్రజల మన్ననల మేరకు. ఎందుకు మీ మీద నమ్మకంతో ఆ రోజు మిమ్మల్ని పదే పదే గెలిపించినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలది. మిమ్మల్ని నమ్మిర్రు, తెలంగాణ ఉద్యమంలో మీ నాయన చెప్పిన మాటలు నమ్మి ఆ రోజు మిమ్మల్ని అధికారంలోకి తెచ్చిర్రు. మరి పదేళ్లలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన విషయం తెలంగాణ ప్రజలు గమనించే మిమ్మల్ని ఇరవై మూడులో ఓడగొట్టిర్రు. ఇరవై మూడు ఎన్నికలతో పాటు అది మొదటి ఓటమి మీది. రెండో ఓటమి పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా ఇచ్చిర్రు. మూడోది కంటోన్మెంట్లో మూడో స్థానం ఇచ్చిర్రు. నాలుగోది జూబ్లీహిల్స్ ఎన్నికలు.